హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao. Evening ఏం తిందామా స్నాక్స్ అనుకుంటూ ఉంటే మా అక్కేమో నేను cake చేసేస్తా, ఫాస్ట్గా అయిపోతుంది, ఓవెన్లో పెట్టేద్దాం కదా అంది. సో అందుకే cake అయితే స్టార్ట్ చేసేసింది. ఒకటేమో షుగర్ లెస్, ఒకటేమో షుగర్తో చేసింది cake. మా మమ్మీకి షుగర్లెస్ cake అయితే ఇష్టము, ఎక్కువ స్వీట్ ఉండదు కదా, అందుకే ఎక్కువ ఇష్టపడిద్ది. ఇంకా మా అందరికైతే ఇలాగ షుగర్తో cake చేసేసింది. మాకు ఎప్పుడు కూడా ఎగ్ వేయదండి, ఎగ్ లేకుండానే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఫ్లఫీగా ఉంటుంది. ఇంకా పైన ఏమో చాకోలావా ఏ మమ్మీ అంటున్నాడు జట్టులు. మా అక్కేమో వద్దురా మనకే కదా, ఎందుకు చాకోలావా వద్దు, ఎక్కువ ఎక్కువ తినొద్దు చాక్లెట్స్ అంటుంది. ఇంకా జట్లు వింటలేదు, డైరీ మిల్క్ చాక్లెట్ ఉంది మమ్మీ అని చెప్పి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోది వేసేస్తున్నాడు. Cake బాగా వేడిగా ఉంది కదా, అసలు అసలు చాక్లెట్ అయితే వెయ్యగానే కరిగిపోతుంది అలాగా స్మూత్గా. ఇంకా మేము ఎప్పుడు కూడా అలా ఈక్వల్గా ఏమీ షేర్ చేసుకోమండి, ఎవరికి ఎంత కావాలంటే అంత తింటారు. అందుకే జట్లకి చిన్న పీస్ కావాలంటే చిన్న పీస్ కట్ చేస్తుంది, రాజుకి ఇంకా చిన్న పీస్ కావాలంటున్నాడు. నేనైతే కొంచెం పెద్ద పీస్ ఇవ్వక్క అంటున్నాను. అలా ఎవరికి ఎంత కావాలంటే అంత తింటాము, అంతే తప్ప ఈక్వల్గా షేర్ అలా ఏమి ఉండదు. ఎవరు ఎంత తినగలిగితే అంత తింటారు. మా అక్క cake అయితే నచ్చిన వాళ్ళంటూ ఉండరు అనమాట. అందరు ప్రతి ఒక్కళ్ళు చేసినప్పుడల్లా మాకు తీసుకురా మాకు తీసుకురా అంటారు. రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా చేసి పెట్టింది. అసలు వాళ్ళైతే చాలా బాగుంది అని చెప్పి చేయించుకొని బాక్స్లో పెట్టి తీసుకెళ్లారు. ఎగ్ అయిపోయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాంటివి రెడీమేడ్ మిక్స్లు కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ ప్రొడక్ట్స్ ఇస్తాను, ట్యాగ్ చేశాను, చూడండి బాగుంటాయి. పిల్లలు ఉన్నప్పుడు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు ఇలాంటి కేక్స్ అయితే. ఎప్పుడైనా పైన మనము చాకోలవా అలాంటివి చేయలేనప్పుడు ఇలాగ చాక్లెట్ కూడా ఐడియా బాగుంది కదా, మీరు కూడా వాడుకోండి ఈసారి. పిల్లలు ఉంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ అంతా అలా కరిగిపోతుంది అనమాట. ఇంకా మా బావకు కూడా కొంచెం పీస్ అయితే ఉంచాము, బాగోదు. మా బావకైతే చాలా ఇష్టం మా అక్క చేసే cake అయితే. ఇంకా నెక్స్ట్ డిన్నర్లోకి shawarma చేసుకున్నాం మేము. ఈ shawarma లు అయితే ఒక్కొక్కళ్ళు టూ త్రీ తినేసాము. అంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఫస్ట్ టైం అసలు జస్ట్ ట్రై చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేసాము. అసలు తర్వాత టేస్ట్ చేస్తే నాకైతే దుబాయ్లో తిన్న shawarma గుర్తొచ్చింది. చాలా బాగా చేసింది. మయోనీస్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది మా అక్క. shawarma కోసం మేము రోటీస్ చేసుకొని దాంట్లో రోల్ చేసేసుకున్నాము. దానికోసం మైదా పిండి అయితే వాడాలనుకోలేదు. మైదా పిండి మా ఇంట్లో mostly ninety nine percent use చేయము. సో ఆర్గానిక్ ఆశీర్వాద్ గోధుమ పిండితోనే ఇదంతా చేసేసుకున్నాము. లోపల స్టఫ్ వచ్చేసి చికెన్ తీసుకొచ్చి దాన్ని రోస్ట్ చేసేసాము. తర్వాత మయోనీస్ చేసేసింది మా అక్క. ఇలా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. Follow me for more. Bye.